నమస్తే వెల్కమ్ టు ఆర్కే న్యూస్ వరిధాన్యం కొనుగోలు కేంద్రంలో ధాన్యం అమ్మడానికి వచ్చే రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ రబి సూచించారు వనపర్తి జిల్లా పెబ్బేరు మండల పరిధిలోని కంచిరావుపల్లి గ్రామ రైతు వేదికలో పిఎస్ఈఎస్ ఐకేపీ పిసిసి నిర్వాహకులు ధాన్యం కొనుగోలుపై అవగాహన కల్పించారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వరిధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం అమ్మడానికి వచ్చే రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయాలన్నారు రైతుల కోసం కొనుగోలు కేంద్రంలో టెంట్ కుర్చీలు ఏర్పాటు చేయాలన్నారు ప్రతిరోజు తప్పక రిజిస్టర్ నిర్వహించాలని రైతులు ధాన్యం తెచ్చినప్పుడు ఎంత ఉంది అనే విషయాలను అందులో రాయాలని సూచించారు సన్న రకం వరి ధాన్యాన్ని గుర్తించడంలో ధాన్యం కొనుగోలు కేంద్రాల ఇన్ఛార్జీలు తప్పనిసరిగా అవగాహన కలిగి ఉండాలన్నారు ప్రభుత్వం సన్నాలకు ఐదు వందల బోనస్ కల్పిస్తున్న నేపథ్యంలో ధాన్యాన్ని గుర్తించడంలో అప్రమత్తంగా ఉండాలన్నారు ఒక దగ్గర బ్యాచ్ లాగా పోయిపించడం వచ్చిన వాళ్ళ రైతుల నుంచి వాళ్ళని ఒక రిజిస్టర్ మెయింటైన్ చేసి వాళ్ళు వచ్చి కజ్జరాపల్లి షాప్ లో దొరుకుతుందా ఇక్కడ రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా మీరు ఇప్పుడు తీసుకోవచ్చు సో దీంట్లో మనం ఇప్పుడు ఒక సెంటర్ పెడుతున్నాం కాబట్టి కొన్ని కొన్ని ముఖ్యమైన పనులు మనం చేయాలి మొదటిది దొడ్డు రకం సెంటర్ సన్న రకం సెంటర్లు కలిపి పెట్టబాకండి ఏసీ సోఫా పెట్టాల్సిన అవసరం లేదు ఒక చిన్న టెంట్ పెట్టి కొన్ని చైర్లు పెట్టి కొద్దిగా తాగడానికి కొన్ని నీళ్లు పెడితే వాళ్ళు వచ్చి గంట రెండు గంటలు వెయిట్ చేస్తారు కాబట్టి కూర్చోడానికి ఒక స్థలం ఉంటుంది వారికి కూడా ఇది రెండో విషయం మూడోది ప్రతిసారి నేను ఏ సైడ్ వెళ్ళినా కూడా రైతులు ఎక్కువ ప్రశ్నించేది ఎక్కువ కూడా ప్రశ్నించడం అంటే మేము తీసుకొచ్చినప్పుడే పద్నాలుగు శాతం పదిహేను శాతం ఒకసారి వయస్సే ఎవరు చెక్ చేయలేదు మేము వచ్చి రెండు రోజులు అవుతుంది ఎవరు చెక్ చేయట్లేదు ఇక్కడ అది కన్ఫ్యూజన్ మీరు కావచ్చు రైతులకు కూడా కన్ఫ్యూజన్ ఉంటుంది సో ఆ కన్ఫ్యూజన్ చేయకుండా కొద్దిగా దూరంగా ఐదు వందల మీటర్లు కావచ్చు రెండు వందల మీటర్లు కావచ్చు కానీ దూరంగా ఇక్కడ సంగరకం వరి తీసుకుంటాము పొద్దు రకం వాళ్ళు వస్తే లేదు అక్కడికి వెళ్ళాలి అది క్లియర్గా ఒక్కొక్క చోట ఉండాలి లేదు మీరు పక్కన పక్కనే పెట్టి ఇక్కడ ఒక బోర్డు పెట్టి కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది సో అది అట్లా కన్ఫ్యూజ్ అయితే మళ్ళీ చాలా ప్రమాదకరంగా అది తర్వాత మనకి మీకు రిల్ఫిలేషన్ లో కూడా చాలా ప్రాబ్లమ్ వస్తుంది అది మొదటిది రెండోది ఎండాకాలం ఇప్పుడు విపరీతంగా ఉంది ఎండలు బాగా పెరిగిపోతున్నాయి సో మన రైతులు వచ్చిన తర్వాత వారికి కొన్ని సౌకర్యాలు